హిందువులు తులసి మొక్కను దేవతగా భావిస్తాం. విష్ణుమూర్తికి తులసి అంటే చాలా ఇష్టం. ఏ పూజ చేసినా కూడా తులసి దళం లేకుండా మనం పూజ చెయ్యం కదా. హిందూ పురాణాలలో తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడికి అందమైన కూతురు. యువరాణి జలంధర్ను ఆమె పెళ్లాడుతుంది. శివుని మూడో కన్నులోంచి పుట్టిన అగ్నిలోంచి పుట్టడం వల్ల జలంధర్కి అపార శక్తి ఉంది. జలంధర్ ఎంతో భక్తురాలైన స్త్రీ అయిన యువరాణి వృందను ప్రేమిస్తాడు. వృంద మహావిష్ణువు పరమ భక్తురాలు. జలంధరేమో అందరు దేవుళ్లను అసహించుకునేవాడు. కానీ విధి వల్ల ఇద్దరు పెళ్లాడుతారు. ఆమె భక్తి పవిత్రత వల్ల అతనికి శక్తి మరింత పెరిగిపోతుంది. పరమశివుడు కూడా జలంధర్ను ఓడించలేకపోతాడు. అతడి మూర్ఖత్వం పెరిగిపోయి పరమశివుణ్ణి ఓడించి విశ్వానికి అధిపతి కావాలని అనుకుంటాడు. అంత దురాశ వచ్చేస్తుంది. అందరూ జలంధరు శక్తిని చూసి భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు సాయం కోసం వెళతారు. విష్ణుమూర్తి వృంద తన భక్తురాలు కావటంతో ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడిపోతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టం వల్ల మహావిష్ణువు ఒక మాయ చేయాలని నిర్ణయించుకుంటారు. జలంధర్ పరమశివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు వృంద వద్దకు జలంధర్ రూపంలో వస్తాడు. వృంద అతన్ని గుర్తుపట్టలేక జలంధర్ అనే భావిస్తుంది. మహావిష్ణువుని తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది. ఆమె ప పతివ్రత నిష్ట భగ్నమవుతుంది. జలంధర్ బలహీనుడైపోతాడు యుద్ధంలో. తన తప్పు తెలుసుకుని వృంద మహావిష్ణువు నిజ రూపాన్ని కోరుతుంది. ఆమె తను పూజించిన దేవుడే తనని మోసం చేశాడని తెలుసుకొని బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకొని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృంద మహావిష్ణువుని కూడా శపిస్తుంది. అతన్ని రాయి కమ్మనమని శపిస్తుంది బృంద. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండగా నది వద్ద శాలిగ్రామ శిలగా మారిపోతాడు. దీని తర్వాత జలంధర్ పరమశివుని చేతిలో హతుడైపోతాడు. వృంద కృంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలనుకుంటుంది. వరం వృంద చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమె తులసిగా పిలువబడి తనతో పాటు పూజించబడుతుందని వరం ఇస్తాడు. ఆయనకు తులసి ఆకు లేకుండా చేసే పూజ ఎప్పటికీ పూర్తవదు. అందుకే హిందూ ఆచారాలలో తులసి విడదీయలేని భాగము అయిపోయింది. ఈ దురదృష్టపు దేవత ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ అందరినీ మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ దీవిస్తూ వస్తోంది.